హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు సూరత్ స్టోర్ నుంచి ఎప్పటిలాగా మీకోసం సాటర్డే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో ఏముండబోతున్నాయి సో జిమ్మిచూ లేటెస్ట్ కలెక్షన్ అండి జిమ్మిచూ డిజిటల్ లో కూడా మళ్ళీ వర్క్ వస్తుంది చాలా స్పెషల్ కలెక్షన్ అలాగే డిజిటల్ ప్రింట్స్ తో వస్తుంది చాలా స్పెషల్ శారీస్ అలాగే రిచ్ ఫీల్ లో కూడా మంచి వెరైటీస్ ఏదైతే రీస్టాక్ అయిపోయి సో ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి చాలా చాలా స్పెషల్ కలెక్షన్ మీకోసం తెచ్చేశారు సో కొత్తగా ఎవరైనా మన షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో లో ఉంటుందండి మన షాప్ అడ్రస్ వచ్చేసి మన షాప్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ షాప్ గుంటూరులో ఉంటుంది గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు సాటర్డే స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్

దీంట్లో కూడా నాలుగు రంగుల మ్యాచింగ్స్ వస్తాయండి లాస్ట్ ఎండింగ్ దాకా శారీ ఇట్లా వచ్చేసా బ్లౌజ్ లాస్ట్ ఎండింగ్ అనేది బ్లౌజ్ సో చూసారు కదా దీంట్లో ఉన్న రంగుల మ్యాచింగ్ అయితే చూద్దాం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ అండి కేవలం టూ ఫిఫ్టీ ఫైవ్ మాత్రమే కట్టుకుంటే మనకి కూల్ గా ఉంటుందేమో అండ్ వైలెట్ చాక్లెట్ కలర్ అదిపోతుంది అండి కేవలం టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే చాలా చాలా సూపర్ గా నడుస్తుంది ఐటమ్ అంతా కూడా ఇది ఇంకా ఫుల్ గా నడుస్తూనే ఉంది అదే డిజైన్ బట్టి మోడల్ బట్టి అంటే ఐటమ్ నడుస్తూనే ఉంది కొత్త డిజైన్స్ ఉంటే కస్టమర్స్ ఏంటంటే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు మన దగ్గర అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా మళ్ళీ అందరికన్నా తక్కువ ఇస్తా మీ అందరికి ఐడియా ఉంది ఆఫ్ సాటిస్ఫాక్షన్ కస్టమర్స్ ఉన్నారండి మనకి సో మన సొరత్ బాంబుడిస్ స్టోర్ నుంచి మరొక స్పెషల్ డిజైన్ ఓపెన్ చేసేస్తున్నాను సో అనవసరంగా అధిక ప్రైసెస్ కి ఎక్కువ ధరలు కూడా మోసపోవద్దు మన సరత్ బొమ్మ డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేసేయండి సిటీ మార్కెట్ లో ఉంటుంది స్పెషల్ ఆఫర్స్ లో స్పెషల్ డిజైన్స్ లో నేను మీకు అయితే అందిస్తున్నాను సాటర్డే స్పెషల్ వీడియో వాచ్ చేస్తున్నారు అండ్ మనకి బాల్ ఏ కలర్ లో ఉందో అలానే మనకి బార్డర్ కూడా సేమ్ కలర్ అన్నమాట వెరీ నైస్ అండి స్పెషల్ జార్జెట్ మీద మనకు ఒకసారి స్పెషల్ డిజైన్స్ ఇది బ్లౌజ్ అనమాట స్పెషల్ వెరైటీ అండి అసలు మిస్ చేసుకోవద్దు సో రిమైనింగ్ కలర్ చార్ట్ వైట్ కామన్ మెరూన్ కేవలం టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే స్పెషల్ ఐటమ్ నెక్స్ట్ రెడీగా చూసారు స్పెషల్ లో మరొక స్పెషల్ ట్రెండింగ్ కలెక్షన్ అండి అసలు వదిలిపెట్టుకోవద్దు సో సాటర్డే స్పెషల్ కాబట్టి సాటర్డే చూపించే వీడియోస్ అన్ని కూడా స్పెషల్ గానే ఉంటాయి మీకోసం సో అందుకనే ఈ రోజు మన ఫస్ట్ కలెక్షన్ కూడా ఎక్కువ లాభాలు వదినమ్మ శారీస్ తోనే మొదలైందండి అండ్ మస్ట్ వాంటెడ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో బ్లాక్ మీద ఈ హార్ట్స్ డిజైన్ అండ్ వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ లో ఉంది ఇంకా ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ కూడా అవసరం లేదండి అండ్ ఈ కంపెనీ వాళ్ళు సూపర్ గా ఇవ్వబట్టే మనకి ఇన్ని ఇయర్స్ మార్కెట్ లో ఈ కలెక్షన్ అనేది నడుస్తుంది అనమాట వైన్ కలర్ కృష్ణ బ్లూ అండ్ మనకి చాక్లెట్ కలర్ వెరీ వెరీ నైస్ అండి మనకి ప్యాకెట్ లో కలెక్షన్ అడిగి ఉంది చూసారు నెక్స్ట్ మరొక స్పెషల్ కలెక్షన్ అండి బోర్డర్ చూడండి చాలా హైలైట్ గా ఉంటుంది బీట్స్ తో సిల్వర్ స్టోన్స్ తో చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చి ఒక మంచి ప్రైస్ లో ఇస్తా ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియో లో సారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్ ఉంటుందండి సో బోర్డర్ లేస్ అనేది వెరీ హైలైటెడ్ అనమాట సారీకి వచ్చేసరికి ఇదిగోండి చూడండి మనకి చాలా బాగా బీడ్స్ అనేది హైలైటెడ్ చేశారు సారీ మీద ఆల్ ఓవర్ మనకి సిరోజ్ కి స్టోన్ అనేది వచ్చింది విత్ మనకి అంతా కూడా శుభూరి అండ్ మనకి అలానే కూడా లైన్స్ కూడా అన్నమాట పళ్ళు అయితే ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ మీటర్ కొట్టేశారండి చూడండి ఎంత హెవీ వర్క్ ఉంటుందో చాలా చాలా ఫుల్ వర్క్ వస్తుందండి శారీ గా సో ఇలాంటి మోడల్స్ ఇలాంటి వెరైటీస్ కొత్త కొత్త వెరైటీస్ కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే మీరు అయితే విజిట్ చేయాలి సో దూరంగా రాలేపోతున్నాం అంటే ఖచ్చితంగా ఫాస్ట్ గా ఆడుకోవచ్చు వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుందండి ఫుల్ వర్క్ వస్తుంది సో మనకి అండ్ స్టోర్ అనేది మనకి ఆల్ ఓవర్ మనకి స్టార్టింగ్ నుంచి అయితే ఉంటుంది శారీ ఇట్లా బ్లౌజ్ బ్లౌజ్ కూడా మళ్ళీ హ్యాండ్స్ ఇలా బార్డర్ చేస్తారు సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము సో చూశారు కదా ఎన్నో డిజైన్స్ చూసుంటారు మార్కెట్ లో ఎన్నో షాప్స్ గమనించుంటారు మోడల్స్ గమనించుంటారు మన దగ్గర వచ్చే డిజైన్స్ మన దగ్గర వచ్చే వెరైటీస్ మాత్రం మీకు ఎక్కడ మార్కెట్ లో టచ్ అవో ఏ వీడియో లో కనపడదు ఎందుకంటే ఇవన్నీ కూడా మన స్పెషల్ డిజైన్స్ మన స్పెషల్ వెరైటీస్ ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే కలర్స్ మ్యాచింగ్ చూడండి చాలా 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 స్పెషల్ గా ఉంటుంది సో సాటర్డే స్పెషల్ వీడియోలో మీకు అన్ని స్పెషల్ డిజైన్స్ అందిస్తున్నాను అన్ని కూడా స్పెషల్ రేట్స్ అంటే స్పెషల్ ప్రైసెస్ లో అందిస్తున్నాను సో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అదిరిపోతుందండి మొత్తం సిక్స్ రంగుల మ్యాచింగ్ అది పొంది కేవలం ఫైవ్ ఎయిటీ నైన్ బాక్స్ నంబర్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా కవర్ ప్యాకింగ్ ఫోటో ప్యాకింగ్ బాక్స్ లో వచ్చేస్తుంది ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐతే మీ కోసం రెడీగా ఉంది చూశారు మిచిలో డిజిటల్ డిజిటల్ మీద మళ్ళీ వర్క్ సో చాలా లేటెస్ట్ ట్రెండి కలెక్షన్ వచ్చేసింది అని చెప్పాను కదా మీ కోసం చాలా లేటెస్ట్ ట్రెండి కలెక్షన్ తీసుకొచ్చేసారు అసలు మిస్ అవ్వద్దు ఈ స్పెషల్ కలెక్షన్ సో జిమ్ మీ షూ చూసి చూసి బోర్ కొట్టేసింది కదండి సో మన దగ్గర వచ్చింది సురేత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో న్యూ డిజైన్ మనకి జిమ్ ఈ మీద మనకి డిజిటల్ అనే సో ఇప్పటి మీరు బయట అయితే ఎక్కడ చూసి ఉండరు విత్ మనకి వచ్చేసరికి ఈ కట్ బాటల్ కూడా చాలా పెద్ద బాటిల్ మీద చాలా హెవీ స్పెషల్ గా ఉంటుంది వర్క్ అండి ప్రైస్ చెప్తే పరేషన్ అయిపోతారు ఇంత తక్కువ ప్రైస్ అట్లా అంటే దొరుకుతాయి మన సోర బాంబెడ్ స్కూల్ స్టోర్ లో మాత్రమే ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇలాంటి ప్రైసెస్ లో దొరుకుతాయి చూసారు కదా మొత్తం కూడా చాలా హెవీ ఉంది సార్ బోర్డర్లు మొత్తం చూపిస్తా బ్లౌజ్ కూడా ఫుల్ వస్తుందండి సారీ వచ్చింది స్పెషల్ ఐటమ్ కి బ్లౌజ్ రన్నింగ్ అనుకోవద్దు బ్లౌజ్ కూడా స్పెషల్ ఉంది సో బ్లౌజ్ ఇంకా స్పెషల్ ఉంది అండి సో ఇప్పుడైతే బ్లౌజ్ సూపర్ హెవీ వర్క్ సో చాలా చాలా లేటెస్ట్ బ్లౌజ్ అండి మంచి హెవీ క్లాత్ లో ఇస్తుంది హ్యాండ్స్ వరకు అదర కొట్టేశారండి చాలా హెవీ వర్క్ అనమాట అండ్ చాలా రిచ్ ఫీల్ అయితే ఉంది సారీలో మాత్రం అలానే మనకి బుట్టా కూడా చాలా బ్రాడ్ గా అయితే ఇచ్చేసారు వెరీ వెరీ నైస్ ఎంత హెవీ మోడల్ ఎంత అనుకుంటున్నారో ఎనిమిది వందలు తొమ్మిది వందలు కాదండి మన సరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ వచ్చింది కాబట్టి మీకైతే చాలా చాలా అందుబాటు ధరలోకి వచ్చేసింది సో ఎవరు మిస్ అవ్వద్దండి ఈ స్పెషల్ ఐటమ్ దీంట్లో ఇంకొక స్పెషల్ ఉందండి దీంట్లో వచ్చే ఆరు రంగులు ఆరు డిజైన్స్ వస్తాయి ఫస్ట్ డిజైన్ ఫ్లవర్ హెవీ ఫ్లవర్ ఇదొక డిజైన్ ఇదొక డిజైన్ సో ఇట్లా డిజైన్స్ కూడా మారిపోతాం చక్కని సారీ డిజైన్స్ వర్క్ డిజైన్స్ కూడా మారినాయనమాట ఇది ఇంకొక స్పెషల్ హైలైటెడ్ అసలు రంగులు చూస్తే మామూలుగా ఉండవు ఆరు రంగులు కూడా అదిరిపోతాయి అల్లు చెదిరిపోయే కలెక్షన్ నైస్ ఏ సారీగా ఫాస్ట్ గా టెకట రావాలా ఫాస్ట్ గా బుక్ చేసుకోవాలా లేదంటే షాప్ సో అక్క చెల్లెలకి అందరికి స్పెషల్ ఖచ్చితంగా అమ్ముకోండి ఈజీగా చాలా స్పెషల్ ఐటమ్స్ ఇస్తున్నాను ఎక్కడ దొరకని స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ కేవలం ఆరు వందల ఈ ఐటమ్స్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం సిక్స్ జీరో నైన్ కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ నమ్మశక్యంగా కదా అండి మార్కెట్ లో హోల్సేల్ ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అమ్ముతారు కానీ నేను ఇస్తున్నా మీకోసం ఆరు వందల తొమ్మిది రూపాయలకే సాటర్డే స్పెషల్ వీడియోలో నెక్స్ట్ మరొక హెవీ కలెక్షన్ అడిగి ఉంది చూసారు మరొక హెవీ కలెక్షన్ అండి సో క్లాత్ హెవీ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ ఒరిజినల్ ఉంటుంది చాలా స్పెషల్ గా ఉంటుంది సారీ అంతా కూడా గోల్డెన్ కి స్పెషల్ మనకి గోల్డ్ తో హైలైట్ చేశారు విత్ మనకి వస్తే రేషన్ లైన్ కూడా సారీ అంతా చాలా స్పెషల్ గా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బ్రాండ్ అండి చాలా చాలా ఇంటర్నేషనల్ బ్రాండ్ చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఇది లీఫీ స్టార్ స్పెషల్ ఐటమ్ అండి ఇంత ముందు ఒకసారి షేర్ చేశాము అసలు ఆ మామూలు రెస్పాన్స్ రాలేదు కానీ మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలి ఇన్ని రోజులు పట్టింది ప్రతి ఒక్కరు కంటిన్యూగా అడిగారు అన్న ఈ ఐటమ్ ఉంటే పంపించు రెండు సెట్లు పంపించు అని సో అప్పుడైతే స్టాక్ అవైలబుల్ లేదు కొన్ని ఐటమ్స్ గమనించుకోండి కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి రెండు రెండు సెట్స్ కావాలన్నా కూడా ఫాస్ట్ గా ఐటమ్ బుక్ చేసుకోండి ఒకవేళ షాప్ విజిట్ చేసినా కూడా ఐటమ్ ను బట్టి తీసుకోండి ఒక సెట్ రెండు సెట్లా మూడు సెట్ల కొంచెం ఐటమ్ డిమాండ్ ఉంటుంది చాలా ఫాస్ట్ గా రెస్పాన్స్ వస్తుంది చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు ఫుల్ అండ్ ఫుల్ అంటే మస్తుంది సో స్పెషల్ డిజైన్ అండి శారీ అంతా కూడా కంప్లీట్ గా మళ్ళీ ఇలా గోల్డ్ స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ వీవింగ్ వస్తుంది సో చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ ఈ మోడల్ అస్ పెట్టుకోవద్దు సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే మనం ఒకసారి లుక్ మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి సో ఆరు రంగుల మ్యాచింగ్ ఆరు రంగులు కూడా అతి ఆరు రంగుల మ్యాచింగ్ ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది సో క్యాట్లాగ్ వెరైటీతో వస్తుందండి చక్కగా కేటలాగ్ కాంబోలో వస్తుందండి ఈ డిజైన్ అంతా కూడా ఇలా క్యాటలాగ్ లో ఉన్న సిక్స్ వెరైటీస్ వస్తే సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్ కేవలం

స్తున్నాము వెరీ నైస్ సో ఇది కొంచెం ఇది వచ్చేసి కాపర్ ప్రింట్ స్పెషల్ అంతా వస్తుంది సో స్పెషల్ డిజైన్ లో వస్తుంది బోర్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది బోర్డర్ వస్తుంది సో దీనికైతే స్పెషల్ బ్లౌజ్ కూడా ఉందండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇదైతే మంచి కలర్స్ మ్యాచింగ్ ఉందండి కొత్త కలర్స్ మ్యాచింగ్ లో కొత్త వెరైటీ అవైలబుల్ ఉంది కేవలం ఎంత హెవీ బ్యూటిఫుల్ ఐటమ్ నేను మనం ఇస్తున్న స్పెషల్ ప్లేస్ కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే సో బ్లౌజ్ పక్క మనకి కాంట్రాస్ట్ పట్టు మీద మనకి హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది పింక్ అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కలర్ క్రీమ్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి డార్క్ ఎలిఫెంట్ గ్రే అలానే మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి సో మనం ఇస్తున్న ప్రైస్ అయితే కేవలం చాలా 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 తక్కువ ప్రైస్ మార్కెట్ తో కంపేర్ చేస్తే కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు నెక్స్ట్ మన కలెక్షన్ వాచ్ చేద్దాం సో అంతకన్నా ముందుగా ఎవరైనా షాప్ షాప్కుంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి చాలా మంది చెప్తా ఉంటారు అన్న మీ షాప్ కోసం వచ్చాము మీ డిజైన్స్ కోసం వచ్చామని సో కరెక్ట్ గా ఎందుకంటే మనం ఇచ్చే డిజైన్స్ యూనిక్ గా ఉంటే ఎక్కడ కలవకుండా ఎక్కడ మ్యాచ్ అవ్వకుండా కొంచెం డిఫరెంట్ సెలక్షన్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది మన దగ్గర సో అందుకోసం అయితే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలి ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే రాలేపోతున్నాం అనుకుంటే చక్కగా ఆన్లైన్ మినిమం ఐదు వేలు కొనాలి ఆరు వేలు కొనాలి మూడు వేలు నాలుగు అలా మన దగ్గర ఏం లేదు రూల్స్ ఏమి లేవు మీకు చక్కగా ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి ఒక రెండు నచ్చితే రెండు చేసుకోండి అన్ని నచ్చితే అన్ని చేసుకోండి అది మీ ఇష్టం ఓకేనా నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం చూస్తున్నాను ఓకే సార్ మొత్తం కూడా అమ్ముకునే వాళ్ళయితే కొంతమంది ప్రత్యేకంగా జార్జెస్ జార్జెట్స్ తీసుకెళ్తూ ఉంటారండి అండ్ జార్జెస్ లో ఏమేమి వచ్చినాయని చెప్పేసి షాప్ రాగానే అడుగుతూ ఉంటారనమాటెట్ కలెక్షన్ కూడా గమనించినట్టు చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ హెవీ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా ఫస్ట్ హెవీ క్వాలిటీ వస్తుందండి క్వాలిటీ అనేది చాలా హెవీగా ఉంటుంది ఫ్యాన్సీ లుక్ అండి చాలా బాగుంది ట్రాజర్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే ఉంటాయి విత్ మనకి బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గానే ఉంటుంది మొత్తం ఆల్ ఓవర్ మనకి ఈ సారీ అంతా కూడా స్పెషల్ టూ సైడ్ ఇచ్చాడు మరి స్పెషల్ గా ఉంది బ్లౌజ్ కూడా స్పెషల్ డిజైన్ డిజైన్ గా అయితే జెరీ లైన్స్ వచ్చి సీక్వెన్స్ వచ్చినాయి ఒకసారి వాచ్ లైట్ లావెండర్ ఆరు రంగులు కూడా మంచి రంగులు మ్యాచింగ్ తో ఎస్ సార్ స్కై బ్లూ మొత్తం డిఫరెంట్ గా ఉంది కొంచెం కాన్సెప్ట్ కూడా డిఫరెంట్ ఉంది ఇది డిజైన్ కొంచెం డిఫరెంట్ ఉంది కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది సో ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ మోడల్స్ అయితే మీరైతే ఖచ్చితంగా మీ కలెక్షన్ లో కలుపుకోండి మీరు జనరల్ గా వేరే షాప్ లో కొనుండొచ్చు వేరే షాప్ మీరు జనరల్ గా రెగ్యులర్ గా వెళ్తూ ఉండొచ్చు మనం వెళ్తూ ఉండండి కొనండి అక్కడ కొనండి కానీ కొంచెం కొత్త వెరైటీ కలుపుకోవాలి అన్న దగ్గర కూడా మన దగ్గర చేయండి మన దగ్గర కలెక్షన్ కూడా మీ స్టాక్ లో మీ షాప్ లో కానీ మీ ఇంట్లో అమ్ముకునేటప్పుడు మన దగ్గర కలెక్షన్ కూడా ఒకసారి ట్రై చేయండి అమ్మండి ఖచ్చితంగా ఎంతకన్నా మంచి లాభాలు వస్తాయి మంచి పేరు కూడా మీకు వస్తుంది ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ ఇస్తాను డిఫరెంట్ వెరైటీస్ ఇస్తాను మీకోసం సో చూశారు కదా ఈ కలెక్షన్ ఈ మోడల్స్ ఎలా ఉన్నాయి మంచిగా ఉన్నాయి కదా సాటర్డే స్పెషల్ వీడియో కాబట్టి అన్ని స్పెషల్ డిజైన్స్ అయితే మీకోసం ఇచ్చేసాను సో నెక్స్ట్ మండే కూడా స్పెషల్ వీడియో ఉంటుంది స్పెషల్ డిజైన్స్ స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి సో మండే వీడియో కూడా తప్పకుండా మిస్ అవ్వద్దు సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి తప్పకుండా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడతాను ఖచ్చితంగా షేర్ చేయండి నెక్స్ట్ మళ్ళీ మండే స్పెషల్ వీడియోతో మళ్ళీ కలదాం అని అనుకుంటాం మరి బాయ్ థ్యాంక్ యూ సో